హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా? ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నామో తెలుసా అండి? మా అపార్ట్స్లోనే ఒకరి గృహప్రవేశానికి వెళ్తున్నామండి. అక్కడి నుంచి మా శ్వేత వాళ్ళది కూడా గృహప్రవేశం అండి. కాకపోతే వాళ్ళు ఉండడానికి కాదండి, రెంట్కి ఇస్తామని కిస్మత్పూర్లో కొన్నారండి. సింగిల్ బెడ్రూము కింది ఫ్లోర్లో ఉంటుంది, డబుల్ బెడ్రూము పైన ఫ్లోర్లో ఉంటుందండి. కాకపోతే సండే రోజు అదే అండి. ఈరోజు మేము సాటర్డే స్టార్ట్ అయ్యాము ఇంటి నుంచి. ఇది మా ఫ్లోర్లో ఉన్న వాళ్ళదండి ఇక్కడ గృహప్రవేశము. ఇది వే మన్నెగూడ అని ఇవి హైదరాబాద్లోనే అండి. శ్వేత వాళ్ళది కిస్మత్పూర్ అండి, హైదరాబాద్లో. ఓకే అండి, ఈ విధంగా వీళ్ళ గృహప్రవేశానికి వెళ్తున్నాం కానీ ఇల్లును చూపించలేకపోయాను నేను. అది నెట్ సరిగా లేదండి నా ఫోను. అసలు ఏమంటారు, అమ్మ అకౌంటు ఫుల్ లోడ్ అయిందని చెప్తుందండి. అందుకొరకే ఏం తీయలేకపోయాను. ఈ విధంగా ఉందండి రోడ్డు, గే గేటెడ్ కమ్యూనిటీ ఇది. ఓకే అండి, ఈ విధంగా ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి ఒక్కొక్క బిల్డింగు. ఇక్కడ శ్వేత వాళ్ళ ఇంటికి వచ్చామండి మేము. మరుసటి రోజు సండే రోజు ఫైవ్ ఫిఫ్టీన్కే ఉందండి గృహప్రవేశము. అయ్యగారు కూడా వచ్చారు. ఇంకా మ్యూజిక్ పెట్టామండి, మంగళవాద్యాల మ్యూజిక్ పెట్టి ఈ విధంగా వాళ్ళ శ్వేత వాళ్ళ మామయ్య గుమ్మడికాయ కొడుతున్నాడండి. కింద ఒక షాప్ కూడా రెంట్కి ఇస్తున్నారండి వీళ్ళు. ఈ విధంగా ఉంది. కింద టూ హండ్రెడ్ గజాలు ఉందండి ప్లేసు. వాళ్ళ ఆడబిడ్డ ఈ విధంగా కూర ఆడకుండా తీసుకొని వస్తుందండి. మా వారు పసుపు కుంకుమ చల్లమంటే చల్లుతున్నారు అయ్యగారు. మంగళారతి పట్టారు వాళ్ళతోటి కోడలు. మా శ్వేత నరేందరు బన్ను ఫొటోస్ పట్టుకున్నారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోటో. ఈ విధంగా అయ్యిందండి గృహప్రవేశము. సింపుల్గా, ఎవరు లేరండి, మేమే ఉన్నాము. వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అంతే, ఇంకా ఎవరు రాలేదు. రతన్ టైంకు మా అమ్మ నా మా చెల్లెలు వాళ్ళు మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారండి. మా ఆడబిడ్డ వాళ్ళు కూడా ఇంకో ఫంక్షన్ ఉంది కాబట్టి వాళ్ళు ఈవినింగ్ వచ్చారు. అప్పుడు కూడా వీడియో తీయలేకపోయానండి నెట్ లేక. ఓకే అండి, సింపుల్గా ఈ విధంగా జరిగిందండి గృహప్రవేశం మాత్రం. ఫైవ్ ఫిఫ్టీన్కే రెడీ అయ్యాము, టూకే లేచామండి ఆ రోజు. ఈ విధంగా బన్ను కూడా తయారయ్యి వచ్చాడు. పాపం నిద్ర నిద్ర వస్తున్నా కూడా వాడు స్నానం చేసి తయారయ్యి వచ్చాడు. ఈ విధంగా సింపుల్గా మాత్రం గృహప్రవేశం జరిగిందండి. ఇప్పటి లోపలికి వెళ్తాము. అయ్యగారు పూజలు మ్యూజిక్తో పాటు మంత్రాలు కూడా చదువుతున్నాడు కాబట్టి నేను ఏమి సౌండ్ పెట్టలేకపోయానండి మ్యూజిక్. ఓకే అండి, ఈ విధంగా సింపుల్గా ఆనందంగా హాయిగా సాగింది. పైన కూడా చూపిస్తాను. ఇప్పుడు కింద ఫ్లో ఫ్లోర్లో వస్తారండి. ఒక ఫ్లోర్ ఉంది, చిన్న ఫ్లోరు, చిన్న రూము, సింగిల్ బెడ్రూమ్ ఉందండి. అక్కడ పూజ చేస్తారు. అక్కడ గడపకు టెంకాయ కొట్టి నరేందర్ పూజ చేసి మళ్ళీ పైనకి వెళ్తామండి. ఓకే అండి, ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి, ఈ విధంగా జరిగింది. శ్వేత వాళ్ళ అత్తమ్మ కూడా ఉంది చూడండి. అది ఆమె కూడా బిందెలో నీళ్ళు తీసుకొని వస్తుందండి. అదే బోర్ వేసి దానిలో పట్టుకొని వస్తుంది. ఇక్కడ ఫొటోస్ పట్టుకున్నారు చూడండి, వెంకటేశ్వర స్వామిది, సత్యనారాయణ స్వామిని, ఇంకా వినాయకుడు కూడా తేవాలి కానీ వాళ్ళు ఈ విధంగా కడపకు కడపను నీళ్ళతో కడిగి టెంకాయ కొడుతున్నాడండి నరేందర్. ఓకే అండి, ఈ విధంగా శ్వేత ముగ్గేస్తుంది. ఇప్పుడు చిన్న ముగ్గేయమని చెప్తున్నాడు అయ్యగారు, మంత్రాలు చదువుతున్నాడు చూడండి. ఇక్కడ మాకు తెలిసిన అయ్యగారిని తీసుకెళ్ళామండి. ఇక్కడ శ్వేత వాళ్ళ బావగారు కూడా ఉన్నారు. బావగారు, తోటి కోడలు, వాళ్ళ ఆడ ఆడపడుచు అన్న బా నరేందర్ బావగారు కూడా ఉన్నారు. ఈ విధంగా సింపుల్గా మా కాడికి, మా ఫ్యామిలీ కాడికి ఈ విధంగా జరిగిందండి. మార్నింగ్ ఫైవ్ ఫైవ్కి ఎవరు లేరు, రారు కదా, ఇప్పుడు మేమే ఉన్నామండి. ఈ విధంగా సింపుల్గా జరిగింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కింద చిన్న ఫ్లోర్, చిన్న రూమ్ ఉందండి, బెడ్రూము, సింగిల్ బెడ్రూము, చిన్న రూము, టూ రూమ్స్ ఉన్నాయండి లోపల, అంతే. బయట ఒక షాప్ ఉందండి. ఈ విధంగా మెట్లు ఎక్కి పోవాలండి. నేను వీడియో తీయడానికని ముందు వెళ్ళాను. ఈ విధంగా పైకి వెళ్ళి వాళ్ళని వీడియో తీశానండి. ఒక్కొక్కరు మంగళారతి ఫొటోస్ పట్టుకుని వస్తుండే శ్వేత వాళ్ళ బావగారు అబ్బాయి. ఓకే అండి, చైర్స్ పైన వేయడానికని తీసుకొచ్చారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గొంతు కూడా మారిపోయిందండి నాది, ఏమనుకోవద్దు, బొంగురుగా మారిపోయింది, మాట్లాడుతుంటే బొంగురు వస్తుందండి. ఓకే అండి, ఈ విధంగా మెట్లెక్కి పైనకి వస్తున్నారు చూడండి.
రాఘవేంద్ర స్వామిని నరేంద్ర పట్టుకున్నాడండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి శ్వేత వాళ్ళ ఆడపడుచండి, కూరాడుకుంటా పట్టుకొని వస్తుంది. వాళ్ళ తోటి కోడలు మంగళారతి పట్టుకొని వస్తుంది. వెనక అయ్యగారు వస్తున్నారు. ఈ విధంగా సింపుల్గా మంచిగా జరిగిందండి. ఇప్పుడు లోపలికి వెళ్తారు. ఇక్కడ కూడా అయ్యగారు మంత్రాలు చదువుతున్నారండి. కొద్దిగా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Okay అండి, రెంట్ రెంట్ పర్పస్ కొరకే వీళ్ళు ఈ ప్లాట్ కొన్నారండి. ఓకే అండి, కుడికాలు ముందు పెట్టి రమ్మని చెప్తున్నాడు అయ్యగారు. ఇక్కడ మంత్రాలు చదివి అందరు కుడికాలు పెట్టి ఫస్ట్ మంగళారతి వెళ్ళాలని, తర్వాత వీళ్ళు వెళ్ళారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. ఈ విధంగా హాల్ ఉందండి. అక్కడ టీవీ యూనిట్ ఉంటుంది. ఇక్కడ వంట రూమ్ ఉందండి. లోపలికి వెళ్తున్నారు. హాల్ పెద్దగానే ఉందండి, కొద్దిగా ఓపెన్ కిచెన్ ఉందండి. ఇక్కడ దేవుని రూమ్ చిన్నగా ఉందండి. ఇప్పుడు ఫోటోలు పెడతారు, పెట్టి పూజ చేస్తుంది శ్వేత. వంటింట్లో పెట్టమంటున్నాడు కురాడకుండా అయ్యగారు. కాకపోతే అన్ని రూమ్లు ఇప్పుడు తిరిగి రావాలండి చుట్టుముట్టు. అయ్యగారు మంత్రాలు చదువుతుంటాడు. మనము చుట్టుముట్టు తిరిగి రావాలి. అన్ని రూమ్లో తిరిగి టెంకాయ కొట్టి వస్తారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హడావుడిగా ఉందండి అప్పుడు, మనకు ఇప్పుడు ఏం తెలుస్తలేదు. నేను సౌండ్ తీశాను కాబట్టి చాలా హడావుడిగా అందరూ అందరూ టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. అప్పుడు గృహప్రవేశం టైంకి అవుతుంది లేదా అన్నట్లు తొందరగా వచ్చారు కదా. ఇప్పుడు మొత్తం పూజ అయినాక కూరాడుకున్న విధంగా ఇప్పుడు అందరు సంతోషంగా ఉన్నారు. ఓకే అండి, అయ్యగారు కూడా మహబూబ్నగర్ నుంచి వచ్చారండి. ఇది బెడ్రూమ్ అంటే ఒకటి. ఓకే అండి, ఇక్కడ నేను అంతా అయినాక కొద్దిగా వీడియో తీస్తున్నాను వీళ్ళను మళ్ళీ.
సెల్ఫీ వీడియో తీస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు హడావుడిగా అవి ఇవి సర్దుతున్నాను. నేను వీడియో కొరకు నేను వీడియో తీస్తున్నానండి. మళ్ళీ ఇవన్నీ జ్ఞాపకాలు ఉండాలి కదండి ప్రతి ఒక్కరికి అని నేను వీడియో తీస్తున్నాను. అందరూ ఎక్కువ బాబు, ఒక బాబు ఉన్నాడు కానీ ఫోటోలు తీస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇంకా తీద్దామనుకున్నా కానీ నా ఫోన్ సహకరించలేదండి, అంతా ఆగిపోతుంది సడన్గా. ఫుల్ మెమొరీ ఫుల్ అని వస్తుంది, ఏం చేయలేకపోయాను. ఓకే అండి, ఈ విధంగా సింపుల్గా తీశాను. Okay, keep watching, bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching, bye bye.